Welcome to Politikos Media. 5 రోజుల బ్యాంకింగ్ వర్కింగ్ డేను అమలు చేయాలని కోరుతూ, ఏదైతే ఒప్పందం ఉందో ఆ ఒప్పందాన్ని పటిష్టంగా అమలు చేయాలని కోరుతూ దేశవ్యాప్త పిలుపులో భాగంగా విశాఖలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద బ్యాంకు ఉద్యోగులంతా కూడా మహాధర్నాలో పాల్గొన్నారు. వారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఏంటి మీ ప్రధాన డిమాండ్? 5 రోజుల బ్యాంక్ వర్కింగ్ డేని ఒప్పందం కోసం మీరు ఎటువంటి పోరాటం చేస్తారు?
నా పేరు ఆర్ వసంతరావు అండి, United Forum of Bank Unions convener, Visakhapatnam chapter. ఈరోజు మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే బ్యాంకుల్లో 5 రోజుల పనిదినం అమలు చేయాలని చెప్పి మేము చేస్తున్నామండి. ఈరోజు దేశవ్యాప్తంగా 8 లక్షల మంది అధికారులు, ఉద్యోగులు ఈ సమ్మెబాట చేపట్టాం. ఇది ఈ పోరాటం అంచెలంచెలుగా చేస్తున్నాం. ట్విట్టర్ ప్రోగ్రాం కావచ్చు, నెక్స్ట్ బ్యాచ్ వేరింగ్ కావచ్చు, మన 22వ తారీఖున ర్యాలీ కార్యక్రమం కూడా అన్ని సెంటర్స్లో చేపాము. 22, 23లో చీఫ్ లేబర్ కమిషనర్ ఢిల్లీ దగ్గర చర్చలు జరిగాయి. ఆ చర్చలు విఫలం అవడంతో ఈ సమ్మెబాట పట్టామండి. యాక్చువల్గా ఈ సమ్మెబాట పట్టడంలో ముఖ్య కారణం ఏంటంటే మేము 7/12/2023 సంవత్సరం memorandum of understanding Indian banks అసోసియేషన్తో జరిగింది. అంతేకాకుండా 8/3/2024 12వ బైపార్టీ సెటిల్మెంట్లో జాయింట్ నోట్ కూడాను ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ సైన్ చేసి సానుకూలంగా కేంద్ర ప్రభుత్వానికి పంపించిందండి. కేంద్ర ప్రభుత్వం దానికి ఇంతవరకు అమలు చేయకపోవడం చాలా దురదృష్టకరమండి. అంతేకాకుండా 2015 సంవత్సరంలో 10వ ద్వైపాక్షిక ఒప్పందం జరిగినప్పుడు అప్పుడు కూడా మేము 5 రోజుల పనిదినం అడిగాము. 5 రోజుల పనిదినం ఇంప్లిమెంట్ చేయకుండా ఈసారి సెకండ్ సాటర్డే, ఫోర్త్ సాటర్డే తీసుకోండి. మీ ద్వారా తెలియజేసింది ఏంటంటే మా తాలూకా 5 డే బ్యాంకింగ్ని ఇంప్లిమెంట్ చేయకపోతే ఫ్యూచర్లో ఇంకా మా సమ్మెను ఉధృతం చేస్తామని కోరుకుంటున్నాం సార్.
మేడం, మీరు చెప్పండి, ప్రధానంగా అంటే బ్యాంక్ అంటే కొంచెం ఒత్తిడితో కూడుకున్న వ్యవహారం. సో మీరు కేంద్ర ప్రభుత్వం ఏం డిమాండ్ చేస్తారు?
కేంద్ర ప్రభుత్వాన్ని అన్ని గవర్నమెంట్ రంగ సంస్థలకి 5 రోజులు వర్కింగ్ ఎలా ఉందో అలానే బ్యాంకింగ్ ఉద్యోగులకు కూడా 5 రోజులు వర్కింగ్ ఇవ్వాలని కోరుతున్నాము. ఇక్కడ బ్యాంకింగ్ ఉద్యోగులు ట్రమండస్ ప్రెషర్లో వర్క్ చేస్తారు. వాళ్ళకు కూడా 5 రోజులు వర్కింగ్ అన్నది ప్రధానంగా ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు 2 రోజులు సెలవు తీసుకుంటే ఆ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అన్నది వాళ్ళు మెయింటైన్ చేయగలుగుతారు. వేరే ఉద్యోగుల్లాగా మేము 6ంటికి షట్టర్లు వేసుకొని వెళ్ళలేమండి. మాది వర్క్ ఇంకా ముందుకెళ్తుంది. రోజు 12 గంటలు ఎంత లేదన్నా వర్కింగ్ ఉంటుంది. కాబట్టి ఆ 2 రోజులు సెలవు అందరి బ్యాంకింగ్ ఉద్యోగులకి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
సో ఇదే సమస్య మీరు గతంలో ఎవరైనా పెద్ద అధికారులు కానీ ఎవరైనా కలిసారో వాళ్ళు
సార్, ఈ పోరాటం అన్నది గత 5-6 ఏళ్లగా జరుగుతోంది. 2 ఏళ్ల క్రితం మా మనవిని ఒప్పుకొనే government second Saturday, fourth Saturday working అన్నది మాకు ఆఫ్ ఇచ్చారు. అప్పుడు అన్ని సాటర్డేస్ వర్కింగ్ పని దినాల్ని అమల్లోకి జరపాలా వద్దా అన్న నిర్ణయం తర్వాత తీసుకుంటామన్నది తెలపడం జరిగింది. మాటల్లోనే మాకు తర్వాత రోజుల్లో దాన్ని మళ్ళీ పెడిచెవిన పెడుతున్నారని అర్థమైంది. అందుకని అందరు బ్యాంకింగ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున అందరం ఈరోజు సమ్మెకి దిగాము.
గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి మాకు కూడా వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఏర్పాటు చేస్తూ అన్ని సాటర్డేలు మాకు ఆఫ్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి సార్, మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రధానంగా?
ఆల్రెడీ 5 డేస్ బ్యాంకింగ్ ప్రైవేటైజేషన్ ఆపాలని చెప్పి, ఐడిబిఐ బ్యాంక్ ప్రైవేటైజేషన్ ఆపాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి. 5 డేస్ బ్యాంకింగ్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే, మేము ప్రతి గవర్నమెంట్ స్కీమ్స్ ఏమైనా వచ్చినా ఫస్ట్ ఫస్ట్ బ్యాంకింగ్ ద్వారా ఛానల్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఆ స్టార్ట్ చేసినప్పుడు మేము ఎప్పుడు కూడా ఒక్కసారి ఒక థాట్ ప్రాసెస్ కూడా వెనక్కి ఆడుకుంటా ఇమీడియట్గా గవర్నమెంట్ చెప్పిన ఏ స్కీమ్ అయినా సరే ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయడం అన్న జరుగుతుందండి. దానికి మా టైం స్ట్రెచ్ చేసుకొని అయినా సరే, Sundays, Saturdays, non working days కూడా మేము వర్క్ చేసి రోజు 12 గంటలు కష్టపడి ఇన్ని చేసిన తర్వాత మా వర్క్ లైఫ్ చాలా ఇబ్బంది పడుతున్నాం. అందుకని మేము 5 డేస్ అ వీక్ మేము అడగడం జరిగింది. ఇది ఆల్రెడీగా 2 ఇయర్స్ ముందు గవర్నమెంట్ తరఫున సెంట్రల్ గవర్నమెంట్ రికార్డ్ చేయడం జరిగింది. ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి మాకు ఆశ్వాసన ఇవ్వడం కూడా జరిగిందండి. బట్ ఈ రోజు వరకు దాన్ని ఇప్పుడు వరకు కన్సిడర్ చేయకుండా, దాని అండర్ కన్సిడరేషన్లోనే ఉంది, కానీ ఈ రోజు వరకు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదండి. మా అందరికీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అందుకనేసే దీన్ని మేము ముందు తీసుకొని వెళ్తాం. ఈసారి మేము మొత్తం ఆల్ ఓవర్ అన్ని బ్యాంక్ నుంచి వచ్చారు ఈరోజు. సో ఈ ఉద్యోగాన్ని మేము ముందు తీసుకొని వెళ్తాం. 5 డేస్ బ్యాంకింగ్ మా హక్కు, మేము అది తీసుకుని ఉంటాం. Apart from that, government is planning to privatize IDBI Bank, which is against the norms, because IDBI Bank is under the profits from past so many years now. It's been 3 to 4 years. Earlier we had around 7,500 crores of profit, and again privatizing and giving the bank to the private hands is not a correct option. So I request central government to reconsider this option and not to privatize IDBI Bank. Thank you.
మీరు చెప్పండి, యూనియన్ నుంచి ఎటువంటి మద్దతు ఇస్తున్నారు బ్యాంక్ ఉద్యోగులు?
బ్యాంకు ఉద్యోగులకి ఏఐటిసి సంపూర్ణ మద్దతు ఇస్తుంది. ఆల్ ఇండియా బ్యాంక్ ఎంప్లాయీస్ ఫెడరేషన్కి దిశా దశ చూపించింది ఏఐటిసి. గత 5 దశాబ్దాలుగా ఏఐటిసి బ్యాంకింగ్ ఉద్యోగుల వెనకాల ఉంది. వారు అడుగుతున్న 5 రోజుల పనిదినం అనేది గొంతెమ్మ కోరిక కాదు. ఇది ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా, పాశ్చాత్య దేశాల్లో కూడా వారానికి 5 రోజుల పనిదినాన్ని అమలు చేస్తున్నారు. భారతదేశంలో కూడా 4వ వేతన సంఘం 1986లోనే సిఫార్సు చేసింది. దానికి అనుగుణంగా 1986 నుండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, సుప్రీంకోర్టు, హైకోర్టు, రాష్ట్రపతి భవన్ ఎవరైతే కేబినెట్ సెక్రటరీ చీఫ్ ఉన్నారో భారతదేశానికి, ఆయన కూడా వారానికి 5 రోజుల పనిదినాన్ని గత 4 దశాబ్దాలుగా ఈ దేశంలో అమలవుతుంది. బ్యాంకు ఉద్యోగులు గత 10 సంవత్సరాల బట్టే 5 రోజు పనిదినాన్ని కోరితే మొదట రెండవ శనివారం, నాలుగో శనివారం ఇచ్చారు. 12వ ద్వైపాక్షిక ఒప్పందంలో 5 రోజుల పనిదినాన్ని అమలు చేస్తామని ఒప్పుకున్నప్పటికీ నరేంద్ర మోడీ గారు అడ్డుపుల్ల వేసి దీన్ని ఆపుతున్నారు. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మొన్న 22, 23 central labour commissioner conciliation fail అయిన తర్వాత ఈరోజు దేశవ్యాప్తంగా 8 లక్షల మంది బ్యాంకు ఉద్యోగులు, ఆఫీసర్స్ సమ్మెబాట పట్టారు. ఒకరోజు సమ్మె. ఇది పరిష్కారం కాకపోతే దీర్ఘకాల సమ్మెకు వెళ్తామని చెప్తున్నారు. వారికి ఏఐటీసీ అన్ని వేళలా వారికి అండదండగా ఉండి ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఏఐటీసీ వారికి అండదండ అందిస్తుందని, ఇది పరిష్కారం కాకపోతే నరేంద్ర మోడీ గారికి రేపు 12వ తారీఖున జరిగే దేశవ్యాప్త సమ్మెలో కూడా ఈ బ్యాంకు ఉద్యోగులు పాల్గొని మొత్తం ఈ దేశాన్ని దిగ్బంధం చేసి నరేంద్ర మోడీకి తగిన బుద్ధి చెప్తామని ఏఐటీసీగా హెచ్చరిస్తుంది.
ఫైనల్ గా చెప్పండి, చాలా ఏళ్ళుగా పోరాటం చేస్తున్నారు, ఫైనల్ గా మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
10 ఏళ్ళ పోరాటం మాది ఒకటే, మాకు వారానికి 5 రోజులు పనిదినం మాత్రమే కావాలి. ఇది ఇప్పుడు జరిగింది కాదండి, ఎప్పటి నుంచో మనం అడుగుతున్న డిమాండ్. 10 ఏళ్ళ క్రితం మనం అడిగినప్పుడు Saturday, second Saturday, fourth Saturday ఇస్తాం, 5 రోజులు ప్రతి సాటర్డే సెలవు త్వరలోనే ప్రకటిస్తా ఉన్నాం. మొన్న 2 ఏళ్ళ క్రితం వాళ్ళు ఒప్పుకొని అగ్రి చేసిన కండిషన్ ఏంటంటే మీకు త్వరలోనే ఇచ్చేస్తున్నాం అని చెప్పి 2 సంవత్సరాలు జరిగిపోయింది, ఇంతవరకు ఇవ్వట్లేదు. గవర్నమెంట్కి బ్యాంకర్ ప్రతిదానికి కావాలి. వాళ్ళు ఏ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయాలన్నా మన బ్యాంకరే కావాలి. మీకు స్టార్ట్ చేస్తే జన్ధన్ మనకు గవర్నమెంట్ మనతోనే చేయించింది. తర్వాత డిమానిటైజేషన్కి బ్యాంకరే కావాలి. కోవిడ్లో ఫ్రంట్ లైన్ బ్యాంకరే కావాలి. ఎంతమంది కోవిడ్లో చనిపోయారో మీకు తెలుసు. బ్యాంకర్లు అదే కాదు, బ్యాంకర్లకి ఇన్ టైం మాత్రమే, ఎస్పెషల్లీ ఆఫీసర్లకి ఇన్ టైం మాత్రమే ఉంది, అవుట్ టైం లేదు. ఈ బ్యాంకింగ్ చేస్తుండగా కన్వెన్షనల్ బ్యాంకింగ్ చేస్తూ మేము గవర్నమెంట్ స్కీమ్ అన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. జీవన్ జ్యోతి అంటారు, జీవన్ సురక్ష అంటారు, అన్ని స్కీములకి మన బ్యాంకే కావాలి. మా బ్యాంక్ యొక్క స్ట్రెస్ మీకు అర్థం కావట్లేదు. కొన్ని రోజులు మేము 12 గంటలు వర్క్ చేస్తాం, ఇంటికి వెళ్ళి మేము 2 రోజులు మాకు సెలవు ఇస్తే ఎంత స్ట్రెస్ ఉన్నది మేము ఇంటికి వెళ్ళి రిఫ్రెష్ అయ్యి పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేసి కష్టపడేదంతా పిల్లల కోసం, ఫ్యామిలీ కోసం. వాళ్ళకి మనం పర్సనల్ స్పెండ్ చేయకపోతే ఎందుకుంటుంది? మేము చెప్పేది ఏంటంటే 2 సంవత్సరాల నుంచి మాకు మోసం జరుగుతుంది. ఈ మోసాన్ని ఇంకా అరికట్టి మాకు 5 డే బ్యాంకింగ్ కావాల్సిందే. ఇది ఆరంభం మాత్రమే. ఇంకా మేము దీన్ని మీరు వినపోతే దీన్ని ఇంటెన్సిఫై చేయాల్సి వస్తుంది మా పొజిషన్.
ఎన్నో ఏళ్లుగా 5 రోజుల పనిదినానికి సంబంధించి పోరాటాలు చేస్తున్నప్పటికీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదని వీరంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. తక్షణమైన ప్రభుత్వం పునరాలోచించి ఈ 5 రోజుల వర్కింగ్ డేని తక్షణమే అమలు చేయాలని వీరు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో దేశవ్యాప్త సమ్మెకు కూడా దిగుతామని వీరంతా కూడా హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.